శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారములు. ఈ వీడియోలో ముఖ్యంగా నేను మహాశివరాత్రి పర్వదినమున, అంటే ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినమున మూడు రాసుల వారికి, ఈ యొక్క మూడు రాసుల వారు ప్రమదగణాలచే వాళ్ళు దీవించబడుతున్నారు. స్వస్తి విలంబినామ సంవత్సర మాఘమాస కృష్ణపక్ష శిశిర ఋతువు కళ్యాణ దిహే శాలివాహన శక రెండు వేల పంతొమ్మిది ఉత్తరాయణం. అయితే ఇక్కడ మనం గమనించవచ్చు, మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి ఇవి మూడు కూడా అగ్నితత్వపు రాశులు. ఈ మూడు అగ్నితత్వపు రాశులలో ఇక్కడ ప్రమదగణాలు, ప్రమదగణాలకు అధిపతి అయినటువంటి వీరభద్రుడు వీడి యొక్క ఈ మూడు రాశులకు పుష్కలంగా అదృష్టాన్ని, వైభోగాన్ని, సిరి సంపదలను ప్రసాదించబోతున్నాడు. ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినమున ఈ యొక్క శివుని కరుణా కటాక్షాలకు వీళ్ళు పాత్రులవుతున్నారు. అదేవిధంగా వీళ్ళు చేయవలసిన కార్యక్రమం ఏంటంటే, ఆ మహాశివరాత్రి పర్వదినమున కాళ్ళకి చెప్పులు లేకుండా ఉండడమే దీనికి ప్రధాన అదృష్టంగా చెప్తున్నాను. గమనించండి, మీరు ఈ మూడు రాసులలో కనుక పుట్టినట్టయితే నేను చెప్పినటువంటి కొన్ని రెమెడీస్ మీరు పాటించినట్టయితే చాలా చాలా అదృష్టం వరిస్తుంది. ఉదయాన్నే మీరు ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో మీరు లేవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ శివరాత్రి ఉపవాస దీక్ష చేసుకుంటూ పంతొమ్మిది వేల సార్లు గుర్తుపెట్టుకోండి, అది మీకు వీలైతే తప్పకుండా చేయండి. పంతొమ్మిది వేల సార్లు శివనామస్మరణం మీరు ఆ రోజు మొత్తం కూడా, ఆ నైట్ మొత్తం జాగరణ ఉన్నారు, ఆ టైం అంతా కూడా శివ శివరాత్రి రోజున పరమ పవిత్రమైన రోజున పంతొమ్మిది వేల సార్లు శివనామస్మరణ చేసుకుంటే చాలా చాలా అదృష్టవంతులు అవుతారు. ఎవరంటే మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి, ఈ మూడు రాశుల వాళ్ళకి ఈ యొక్క పరమ శివుని యొక్క కరుణా కటాక్షాలు పుష్కలంగా లభించబోతున్నాయి. ఆ పరమశివుడు కైలాసం నుండి భూమికి దిగొచ్చే మన వేళ ఈ యొక్క మహాశివరాత్రి. ఎందుకంటే మనం అనుకుంటాం అసలు భగవంతుడు అసలు ఉన్నాడా లేడా అని కొంతమంది తేలిగ్గా కొట్టిపడేస్తారు హేతువాదులు. ఒకటి గమనించండి, మానవుడు సృష్టించినటువంటి మొబైల్ నంబర్, పదంకెల మొబైల్ నంబరు, దాంట్లో ఒక నెంబరు తప్పు కొడితే అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ప్రపంచ దేశాలలో కూడా ఎక్కడ ఉన్నా కూడా విత్ ఇన్ ఒక టెన్ సెకండ్స్ పరిధిలోపే మనం అతన్ని చేరుకోగలుగుతున్నాం. ఇది మానవుడు సృష్టించుకున్నటువంటి, అంటే మానవుడు తనను తాను సృష్టించుకున్నటువంటి ఒక మొబైల్. అదేవిధంగా ఆ భగవంతుడు మనల్ని సృష్టించాడు. ఆ భగవంతుడు మనల్ని సృష్టించినప్పుడు ఆ భగవంతునికి ఎంత పవర్ ఉంటుందండి అంటే, మానవునికి మనకు ఇలాంటి రెమెడీస్ కొన్ని చేసుకోవడం ద్వారా మీకు తప్పకుండా ఆ పరమ శివుని యొక్క కరుణా కటాక్షాలు లభిస్తాయి. మరియు బిల్వపత్రములు బిల్వపత్రములు నూట ఎనిమిది బిల్వపత్రములు తీసుకొని వాటి మీద గంధంతో కానీ సింధూరంతో కానీ ఓం నమ శివాయ అని చెప్పేసి ఈ యొక్క బిల్వపత్రాలలో రాసి పరమశివునికి అర్ధరాత్రి పన్నెండు తర్వాత స్ఫటిక శివలింగానికి గంగాజలముతో అభిషేకించుకుంటూ ఈ యొక్క బిల్వపత్రములు మీరు స్వామివారికి సమర్పించినట్టయితే మేష సింహ ధనస్సు రాశుల వాళ్ళు ఈ యొక్క రెమెడీ కనుక చేసినట్టయితే వాళ్ళు కోటీశ్వరులు అవ్వడానికి అన్ని ద్వారాలు కూడా తెరుచుకోవడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ పాటించాలి అండి. ఎందుకంటే మరి మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశిలో మేము పుట్టలేదు కదా, మరి మాకు ఎలా అని మీరు అనుకోవచ్చు. కానీ భగవంతుని దృష్టిలో అందరూ సమానులే. కానీ కొన్ని పురాతన గ్రంథాలను మనం సేకరించి పరిశీలన చేసినప్పుడు ఇలాంటి విషయాలు బయటపడింది. అంటే ఒకటి గమనించండి, ప్రపంచంలో, రాష్ట్రంలో, గ్రామాలలో కొంతమంది జనాభా ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఒకేసారి జాబ్ అనేది కూడా వాళ్ళ తలరాతకు రాసి పెట్టలేదండి. ఒకరికి ఒక నెలలో వస్తుంది, ఒకరికి ఒక రోజు వస్తుంది, ఒకరు ఒక వారంలో వస్తుంది, అలా రకరకాలుగా జరుగుతాయి. అలాగే మనకు పెళ్ళిళ్ళు కూడా అందరికీ ఒకేసారి రావండి. వాళ్ళ లగ్న బలాలను బట్టి, వాళ్ళ అదృష్టాన్ని బట్టి వాళ్ళకి ఈ యొక్క యోగం సిద్ధిస్తుంది. అందరికీ మరణాలు కూడా ఒకేసారి రావు. వాళ్ళ వాళ్ళ టైములను బట్టి వాళ్ళకి ఆయుష్ తీరిపోతూ ఉంటుంది. అలాగా మన జీవితంలో కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనకు రావాల్సింది మనకు వచ్చేస్తుంది, మనకు రావాల్సింది మనకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ మేష సింహ ధనస్సు రాశుల వాళ్ళకి, ఈ అగ్నితత్వం గల రాశులకి శివరాత్రి పర్వదినమున వీళ్ళు అదృష్టవంతులు కాబోతున్నారని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.